నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము పద్నాలుగవ అధ్యాయం. దక్షుని అరువది కన్యల వివాహము, దక్షుడు వీరిణి వద్ద శివదేవి అవతరించుట, దక్షుని ద్వారా ఆమె స్తుతింపబడుట, సతి యొక్క సద్గుణములు, చేష్టలతో తల్లిదండ్రులు ప్రసన్నులగుట. బ్రహ్మ పలికెను: దేవర్షి, ఇదే సమయమున దక్షుని ఈ వ్యవహారమును తెలుసుకొని నేను కూడా అచటికి వచ్చి చేరితిని. మునుపటి వలె అతనిని శాంతపరచుటకు ఊరడించుచుంటిని. నీ సంతోషమును పెంపొందించుచు నేను దక్షునితో చక్కటి స్నేహపూర్ణ సంబంధమును నీకు ఏర్పరిచితిని. నీవు నా కుమారుడవు, మునులలో శ్రేష్ఠుడవు, సకల దేవతలకు ప్రియుడవు. కనుక మిగుల ప్రేమతో నీకు నమ్మకమును కలిగించి నేను మరల నా ధామమునకు వెళ్ళితిని. తదనంతరము ప్రజాపతి దక్షుడు నా కోరిక మేరకు అత తన పత్ని గర్భమున అరవది మంది చక్కటి కన్యలకు జన్మనిచ్చెను. ఆలస్యము లేకుండా ధార్మిక విధానముతో వారందరి వివాహమును జరిపించెను. మునీశ్వర, నేను అదే ప్ర ప్రసంగమును మిగుల ప్రేమతో చెప్పుచున్నాను, వినుము. మునీంద్ర, దక్షుడు పది మంది తన కన్యలను విధిపూర్వకముగా ధర్మునకిచ్చి వివాహమనరించెను. పదమూడు మంది కన్యలను కశ్యప ముని కొసగెను. ఇరవై ఏడు మంది కన్యలను చంద్రునికిచ్చి వివాహము చేసెను. భూత, అంగీర, కృశాస్వులకు ఒక్కొక్కరికి ఇరువురు కన్యలను ఒసగెను. మిగిలిన నలుగురి కన్యల వివాహము తార్క్షునితో జరిపించెను. వీరందరి సంతాన పరంపరలతో మూడు లోకములు నిండిపోయెను. కనుక విస్తార భయముతో ఆ వర్ణన ఇచట చేయుటలేదు. కొందరు శివదేవి లేక సతీదేవిని దక్షుని జ్యేష్ఠపుత్రికగా పేర్కొనిరి. కొందరు ఆమెను మధ్యమ పుత్రిక యందురు. మరికొందరు అందరికంటే చిన్న కుమార్తె అని చెప్పుదురు. కల్పభేదము చేత ఈ మూడు మతములు సరి అయినవే. పుత్రుడు పుత్రికలు కలిగిన తరువాత భక్తితో భార్యాసహితుడై ప్రజాపతి దక్షుడు మిగుల ప్రేమతో మనస్సులోనే జగదంబికను ధ్యానించెను. వెనువెంటనే గద్గద స్వరముతో ప్రేమపూర్వకముగా స్తుతించెను. పదే పదే అంజలి ఘటించి నమస్కరించెను. వినయభావముతో దేవి సాన్నిధ్యమున నతమస్తకుడయ్యను. దీని వలన శివదేవి సంతుష్టురాలు అయ్యను. నేనిప్పుడు వీరిని గర్భమున అవతరించదనని ఆమె తన మనస్సులో అనుకొనెను. ఇది ఆమె ప్రతిజ్ఞా పూర్తికి నిదర్శనము. ఇట్లు ఆలోచించిన జగన్మాత దక్షుని హృదయమునందు నివసింపసాగెను. మునిశ్రేష్ఠ, అప్పుడు దక్షుడు మిగుల శోభాయమానుడై ఉండెను. పిమ్మట మంచి ముహూర్తము చూసి దక్షుడు తన పత్నియందు ప్రసన్నుడై గర్భాధానమునరించెను. అప్పుడు దయాళువగు శివదేవి దక్షపత్ని చిత్తమునందు నివసింపసాగెను. ఆమెలో గర్భధారణ చిహ్నములన్నీ ప్రకటితములయ్యను. నాయన, ఆ సమయమున వీరిని యొక్క శోభ కూడా పెంపొందెను. ఆమె చిత్తమునందు హర్షోల్లాసము వ్యాపించెను. భగవతి శివదేవి నివాస ప్రభావముతో వీరిని మంగళరూపిణి అయ్యను. దక్షుడు తన కులము, సంప్రదాయము, వేదజ్ఞానము, హృదయోల్లాసమునకు అనుగుణముగా ప్రసన్నతాపూర్వకముగా సవనాది సంస్కార సంబంధములైన శ్రేష్ఠ క్రియలను పూర్తి చేసెను. ఆ కర్మల అనుష్ఠాన సమయమున గొప్ప ఉత్సవము జరిగెను. ప్రజాపతి బ్రాహ్మణులకు వారి కోరికల అనుగుణముగా ధనము నొసగెను. ఆ సమయమున వీరిని గర్భమునందు దేవి నివసించుచున్నదని తెలుసుకొని శ్రీ మహావిష్ణువు మొదలగు దేవతలందరూ మిగుల సంతసించిరి. వారందరూ అచటకు వెళ్ళి జగదంబను స్తుతించిరి. సకల లోకములకు మేలును చేకూర్చు శివదేవికి పదే పదే ప్రణామములు నర్చిరి. దేవతలందరూ ప్రసన్న చిత్తులై దక్ష ప్రజాపతిని వీరిని గొప్ప గొప్పగా ప్రశంసించి తమ తమ ధామములకు తిరిగి వెళ్ళిరి. నారద, తొమ్మిది నెలలు గడిచెను. లౌకిక గతి విధానములు నిర్వహింపబడెను. పదవ మాసము నిండినంతనే చంద్రుడు మొదలగు గ్రహములు తారలు అనుకూలముగా నుండగా శుభముహూర్తమున శివదేవి శీఘ్రముగా తన తల్లి ఎదుట ప్రకటితురాలయ్యెను. ఆమె అవత అవతరించుటతోనే ప్రజాపతి దక్షుడు మిగుల ప్రసన్నుడయ్యెను. ఆమె గొప్ప తేజస్సుతో దేదీప్యమానురాలగుచుండుట అతడు చూచెను. సాక్షాత్తు శివదేవియే నా పుత్రిక రూపమున అవతరించినదని దక్ష ప్రజాపతి ఆనందముతో పొంగిపోవుచుండెను. అప్పుడు ఆకాశము నుండి పుష్పవృష్టి కురవసాగెను. మేఘములు నీరును వర్షింపసాగెను. మునీశ్వర, సతి జన్మించుట తోడనే సకల దిశలయందు శాంతి వ్యాపించెను. దేవతలు ఆకాశమునందు నుంచొని మంగళవాయిద్యములు మ్రోగింపసాగిరి. అగ్నిశాలలలో ఆరిపోయిన అగ్నులు ఆకస్మికముగా ప్రజ్వలితములయ్యను.
ఇదంతయు మంగళమనుటకు ఏర్పాటు చేయబడెను. వీరిని గర్భము నుండి సాక్షాత్తు జగదంబ ప్రకటితము కాగా దక్షుడు చూచి రెండు చేతులు జోడించి నమస్కరించెను. మిక్కిలి భక్తిభావముతో ఆమెను స్తుతించెను. ధీమంతుడైన దక్షుడు స్తుతించగా జగన్మాత శివదేవి దక్షునితో ఇట్లు పలికెను. ఈ విషయము తల్లి వీరిని వినజాలకపోయెను. దేవి పలికెను, ప్రజాపతి, మనువు పుత్రిక రూపమున నన్ను పొందుటకు నీవు తపమాచరించితివి. అది నేడు సిద్ధించెను. ఇప్పుడు ఆ తపస్సునకు ఫలము గ్రహించుము. దక్షునితో ఇట్లు పలికి ఆ దేవి తన మాయచేత శిశురూపమును ధరించెను. శైశవ భావమును ప్రకటించి ఏడువసాగెను. ఆ బాలిక రోదనను విని స్త్రీలందరూ సేవికలతో సహా మిక్కిలి సంతోషముతో అచటికి వచ్చిరి. అసిక్ని పుత్రిక యొక్క అలౌకిక సౌందర్యమును చూచి మిగులు ఆనందించెను. నగరమునందలి ప్రజలందరూ జయజయకారములు చేయుచుండిరి. గీతములతో వాయిద్యములతో గొప్ప ఉత్సవము జరుగసాగెను. పుత్రిక యొక్క మనోహరమగు ముఖమును చూచి అందరకును మిగుల సంతోషము కలిగెను. దక్షుడు వైదిక మార్గమున కులోచిత ఆచారమును విధిపూర్వకముగా అనుష్ఠించెను. బ్రాహ్మణులకు దానములు నొసగెను. ఇతరులకు కూడా దానమును పంచెను. అన్ని వైపులా గానములు నృత్యములు జరుగుసాగెను. రకరకములైన మంగళకృత్యములతో మంగళ వాయిద్యములతో మిన్నంటెను. అప్పుడు సమస్త సద్గుణములకు నిలయమైన ప్రశంసితురాలైన తన కుమార్తెకు ఆనందముతో ఉమ అని నామకరణము చేసెను. తదనంతరము ప్రపంచమునందలి ప్రజల వైపు నుండి ఆమె ఆమెకింకను కొన్ని పేర్లు సమకూరెను. అవన్నీ గొప్ప మంగళప్రదములు, విశేషముగా సమస్త దుఃఖములను నశింపచేయునవి. మహాత్ముడైన దక్షుడు తన పుత్రికను లాలించి పోషించుచుండగా ఆమె శుక్లపక్షమునందలి చంద్రకళ వలె దినదిన ప్రవర్ధమానురాలయ్యను. ద్విజోత్తమ, శుక్లపక్షమునందలి బాలచంద్రునితో మనోహరములైన సకల కళలు ప్రవేశించినట్లు బాల్యమునందే ఉత్తమోత్తమమైన సకల గుణములు ఆమెలో చోటు చేసుకొనసాగెను. దక్షకన్య సతీ తన చెలికత్తెల మధ్య కూర్చొని భావమగ్నురాలైనప్పుడు ఆమె పదే పదే భగవంతుడైన శివుని ఆకారమును చింతించుచుండెను. మంగళప్రదయగు సతీదేవి బాల్యోచిత సుందర గీతములను గానము చేయుచుండెను. స్థాణుడు, హరుడు, రుద్రుడు అను పేర్లతో కామదేవుని శత్రువైన శివుని స్మరించుచుండెను.
పద్నాలుగవ అధ్యాయం సమాప్తం.